విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో ఇటీవల చదువుల పండుగ పేరుతో నిర్వహించిన స్వామివారి చెంత ఉంచిన లక్ష కళాలను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమాన్ని ఆలయ EO assistant commissioner AC Mudunuri Satyanarayanaraju పంపిణీ చేశారు. విద్యార్థులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి పాదాల చెంత ఉంచిన కళాలను తీసుకున్నారు. భీష్మ ఏకాదశి సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామికి ఆలయ ప్రధానార్చకుడు అయినవెల్లి సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి ప్రత్యేక అభిషేకాల్లో శ్రీ లక్ష్మీ గణపతి హోమంలో 91 మంది భక్తులు పాల్గొన్నారు. చిన్నారులు అక్షరాభ్యాసాల్లోనూ అన్నప్రసాద, తులాభారం వంటి కార్యక్రమంలో 157 మంది చిన్నారులు పాల్గొన్నారు.
మహేశ్వరాభ్యా నమః, వామేశ్వరభ్యా నమః, ఉదయపురందరాభ్యా నమః, అరుంధతిభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాబలేభ్యో నమః. అహిమోత్తరమహోత్తరస్తు. మగవారు రెండు అక్షంతలు తీసుకోండి. ఒకవేళ మగవారు రాకపోతే ఆడవారే, మగవారు రాకపోతే ఆడవారు పెట్టుకోండి ఆ అక్షంతలు.
మూడు సార్లు పైకెత్తి కింద పెట్టండి. ఆ పళ్ళాన్ని మూడు సార్లు పైకెత్తి కింద పెట్టండి. ఓం యజ్ఞేన యజ్ఞమేంత దేవాస్థాన జ్ఞాన ప్రథమాంజా సందాహనాతం మహిమానస్తరంత ఎత్ర భోగో సాధ్యాస్తంత భోగాః గణపతి బ్రహ్మస్థానం ప్రవేశయామి. అయ్యా అయిపోయింది. ఇప్పుడు చక్కగా ఒక ఖాళీ కవర్ తీసుకోండి. ఖాళీ కవర్ తీసుకోండి. ఖాళీది ఆ పల్లెల్లో ఉన్న పువ్వులు, వినాయకుడు, అక్షంతలు ఆ కవర్లో తీసేయండి. పల్లెల్లో బియ్యము బెల్లముక్క మాత్రమే ఉండాలి. పల్లెల్లో బియ్యము బెల్లముక్క మాత్రమే ఉండాలి. మిగతావన్నీ కవర్లో తీసేయండి. అలాగే పలక మీద ఉన్నటువంటి కుంకుమ పూలు కూడా ఆ కవర్లో దిలిపోయండి. అలా.